ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో మా ప్రతినిధి లింగయ్య ఇంటర్వ్యూ ఇప్పుడు చూద్దాం.
పరిస్థితుంటే స్కూల్స్ అన్నిటి కూడా హాలిడే ఇవ్వమని చెప్పేసి ఆయా కలెక్టర్లకి ఎక్కడికక్కడ నిర్ణయాలు చేసినట్టుగా చెప్పాం. ఈవెన్ హైదరాబాద్ నగరంలో కూడా మీకు ఆ లేక్స్లో అక్రమానికి గురైనటువంటి ప్రాంతాలని తొలగించే కార్యక్రమంలో ఉన్నటువంటి హైడ్రా కూడా 2-3 రోజులు కార్యక్రమాలన్నీ పక్కన పెట్టి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం యంత్రాంగం మొత్తాన్ని గేరప్ చేసుకుని రెడీగా పెట్టుకోమని కూడా చెప్పడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమీక్ష చేశారు సార్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా. ఎటువంటి ప్రధాన సమస్యలు మీ దృష్టికి వచ్చాయి? అధికార యంత్రాంగానికి స్థానికంగా ఏం దిశానిర్దేశం చేశారు?
అక్కడక్కడ ఈ వర్షాల వల్ల రోడ్లు తెగటం, వాగులు పొంగటం, కొద్దిమంది అక్కడక్కడ చిక్కుకొని పోవటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా వెంటనే చర్యలు తీసుకోమని చెప్పాం. ఎక్కడైనా ఇళ్లలోకి నీళ్లు వస్తే ఆయా ప్రాంతాన్ని అంతా కూడా తొలగించి సెంటర్స్ ఏర్పాటు చేయమని చెప్పాం. సెంటర్స్లో కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి కావాల్సిన నిధులను కూడా ఎమ్మటే రెడీ చేసి పెట్టాం. ఎక్కడ ఏం ఇబ్బంది లేదు ఇప్పటివరకు అయితే.
విద్యుత్ శాఖకు సంబంధించి కూడా మీరు రివ్యూ చేశారు కదా సార్, విద్యుత్ శాఖ పరిస్థితి ఎట్లా ఉంది? అక్కడ చాలా చోట్ల సబ్ స్టేషన్లు నీళ్ళలో మునిగిపోవడం ఇట్లాంటి పరిస్థితి,
వర్షాలు ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ముందుగా ఎఫెక్ట్ అయ్యేది విద్యుత్ శాఖనే. పెద్ద వర్షం వస్తే స్తంభాలు కూలిపోతూ ఉంటాయి, చెట్లు కూలిపోయి తీగల మీద పడుతూ ఉంటాయి, సబ్ స్టేషన్ చాలా చోట్ల మునిగిపోయినాయి. వీటన్నిటిని కూడా 24/7 డిస్కమ్స్ సంబంధించినటువంటి వాళ్ళు, ట్రాన్స్కో సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తమై ఎక్కడికక్కడ వాటిని రెక్టిఫై చేసుకుంటూ ముందు పోతూ ఉన్నారు. సాధ్యమైనంత వరకు కరెంటు వెంట వెంటనే కావాల్సిన చర్యలు తీసుకోవడం, పోల్స్ అవసరమైతే పోల్స్ పంపించడం, వైర్ అవసరమైతే వైర్ పంపించడం, సబ్ స్టేషన్స్ ఎక్కడైనా ప్రాబ్లం అయితే వెంటనే అధికారులు క్షేత్రస్థాయిలో పోయి వాటిని రెక్టిఫై చేయటం, వీటన్నిటిని కూడా అలర్ట్ చేసి పనిచేస్తూ ఉన్నారు.
ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, హెలికాప్టర్లు కూడా అవసరం పడుతున్న పరిస్థితులు ఉన్నాయి కదా, దానికి ఎట్లా సమాయత్తంగా ఉంది?
ఇప్పుడే హెలికాప్టర్ సంబంధించి ఎక్కడైనా అవసరం ఉంటే హైదరాబాదు నగరం నుంచి హెలికాప్టర్ తీసుకొని ఆ రిస్క్ మేనేజ్మెంట్ కోసం ట్రై చేస్తున్నాం. కాకపోతే హైదరాబాద్ నగరంలో కంటిన్యూస్గా వర్షం పడటం, వాతావరణం అనుకూలించకపోవటం వల్ల అటు విశాఖపట్నం నుంచి కానీ విజయవాడ నుంచి కానీ ఏమైనా అవకాశం ఉంటుందేమని చెప్పి ఆంధ్ర సిఎస్ గారితో కూడా ఇప్పుడే మాట్లాడటం జరిగింది. ముఖ్యమంత్రి గారు మాట్లాడమంటే నేనే మాట్లాడాను ఆ సిఎస్ గారితో కూడా. వారు కూడా సాధ్యమైనంత వరకు అటే ఏమైనా క్లియరెన్స్ ఉంటే ఆ నుంచి అయినా తీసుకొని వచ్చి.
సార్, జిల్లా కేంద్రాల్లో టోల్ ఫ్రీ నెంబర్లు, కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు కానీ నెంబర్లు పనిచేయట్లేవని కొంతమంది బాధితులు మాకు చెప్పారు. మీ
దురదృష్టం ఏంటంటే ఈ నెంబర్లన్నీ కూడా మోస్ట్లీ మొబైల్ నెంబర్లు, బిఎస్ఎన్ఎల్ ద్వారా జరుగుతున్నటువంటి నెంబర్లు, లేకపోతే ఇతర ఏజెన్సీస్ ద్వారా జరుగుతుంది. ఇవి కూడా వర్షానికి ఎఫెక్ట్ అయిపోయింది, వాళ్ళ టవర్స్ కూడా ఎఫెక్ట్ అయిపోయి ఆ నెంబర్లు ఒక్కోసారి పనిచేయకుండా పోతున్నాయి. వాటిని కూడా సాధ్యమైనంత వరకు రెక్టిఫై చేస్తూ ఉన్నాం.
దాదాపు 15 గంటల్లోనే రాష్ట్రం పెద్ద జల విలయాన్ని ఎదుర్కొంది. ఇంకా రేపు ఎల్లుండి కూడా భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా సమాయత్తంగా ఉంది?
రాష్ట్ర ప్రభుత్వం అదే అంటున్నాను, ఇవన్నీ కూడా వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల వల్ల ఒకటేసారి కుండపోతగా ఒక్కొక్క ప్రాంతంలో వర్షం కురటం. ఉదాహరణకి నేను నిన్న రామగుండంలో ఉన్నాను.
రామగుండంలో నిన్న నాకు సాయంత్రం 4 గంటల పరిస్థితి తెలియగానే అక్కడ నుంచి నేను బయలుదేరి బై రోడ్ వచ్చాను అప్ టు మధిర వరకు. నేను road all along entire road down pour. So నేను మధిర చేరుకునే వరకు రాత్రి 2, 2:30 అయింది. 2:30కు వచ్చి 2:30 ప్రాంతంలో మా దగ్గర పాలవాగులో ఒక అతను చిక్కుకొని ఉంటే ఆయన్ని ఆ టైంలో రిస్క్ చేశాం. అంతకుముందు ఇద్దరు చేపలు పట్టుకోవటానికి పోయి అందులో డ్రౌన్ అయిపోయి పోయారు. అంటే ఇది ఈ వాతావరణంలో జరిగినటువంటి మార్పుల వల్ల సడన్గా వస్తున్నటువంటి పరిణామాలు. ఇటువంటి పరిణామాలు చూస్తే మొత్తం మనం తగు చర్యలు తీసుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని అంతా పూర్తి స్థాయిలో గేరప్ చేసి పెట్టాం. ఇటువంటి ప్రజలు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అన్నిటికీ ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉంది. కాకపోతే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే ఏంటంటే, ప్రజలు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. సాధ్యమైనంత వరకు వర్షం పడుతుంది కాబట్టి ఇంట్లో నుంచి బయటికి రాబాకండి. మీరు కూలిపోయే ప్రమాదం ఉన్నటువంటి ప్రాంతాల్లో, పరిసర ప్రాంతాలకు వెళ్ళకండి. వరదలు వాగులు పొంగుతున్న పరిసర ప్రాంతాల్లో చూడటం కోసం పోయి ఆడ అత్యుత్సాహంతో మీరు అక్కడ ప్రమాదానికి గురి కావద్దని చెప్తున్నాను. కొద్దిమంది యువతి యువకులు వాటిని క్యాచ్ చేయాలని సెల్ఫీలు తీసుకోవటం కోసం ప్రమాదానికి గురవుతా ఉన్నారు. వారికి కూడా నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ మీ జీవితం చాలా విలువైంది. సో తాను తగు జాగ్రత్తలు తీసుకొని దూరంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రభుత్వం మీకు ఎప్పుడు కూడా 24/7 పనిచేసే విధంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కంట్రోల్ రూమ్స్ పెట్టాం. హైదరాబాద్లో సిఎస్ గారు లెవెల్లో కంట్రోల్ రూమ్ ఉంది. ముఖ్యమంత్రి గారు, డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రి గారు, నేను, మిగతా మంత్రిమండలి సభ్యులంతా కూడా కాన్స్టాంట్గా దీన్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నాం. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
ఎవరు ఆందోళన చెందవద్దని, అదేవిధంగా ప్రజలు కూడా సంయమనం పాటించి అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటకు రావాలని చెప్పి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశామని, బాధితులకు కావచ్చు, వరదల్లో చిక్కున్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సహాయక చర్యలు చేపడతామని చెప్తున్నారు. మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగాన్ని, అటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, ప్రజాప్రతినిధులందరినీ కూడా అలర్ట్ చేశామని చెప్పి డిప్యూటీ సీఎం చెప్తున్నారు. కెమెరా పూర్ణచంద్తో లింగయ్య, ETV, Khammam.
కూడాను 22 చెరువులు ఈరోజు FTLలో ఉన్నాయి. ఇంకొక 6-7 చెరువులు ఇంకా తొందరలో వచ్చేటట్టున్నాయి. అక్కడ కూడాను మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికారులు మానిటర్ చేస్తున్నారు.
అంటే జల జలాశయాల వరద ఇప్పుడు గేట్లు తెరిచే అవకాశం ఉందా?
లేదండి, ఇప్పటివరకు లేదు. 1.11 TMC నుంచి 1.6 TMC వరకు వెళ్తుంది. ఇంకా కూడాను ఒక 8 ఫీట్స్ ఖాళీ ఉంది. అక్కడ కూడా ఇప్పుడు ఎండి మీటర్ వాటర్ బోర్డు వెళ్తున్నారు చూసేదానికి. పైన మన వెదర్ వాటర్ మానిటరింగ్ అధికారులు పరిశీలిస్తూ ఉంటారు. ఇప్పుడిప్పుడే వస్తున్న 1200 క్యూసెక్స్ రిసీవ్ అవుతుంది హిమాయత్ సాగర్లోకి. అక్కడ వర్షాలు బట్టి ఈ రోజు నుంచి వర్షాలు పెరుగుతున్నాయి వికారాబాద్ జిల్లా కానీ క్యాచ్మెంట్ ఏరియాలో. దాన్ని సీరియస్గా మానిటర్ చేస్తుంది.
అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్వయంగా ఒక ఉన్నతాధికారి, ఆల్ తెలంగాణ మున్సిపాలిటీల హెడ్ డైరెక్ట్గా క్షేత్రస్థాయిలో రావడం వల్ల చాలా ఇంపాక్ట్ అధికారులు అప్రమత్తంగా అనిపిస్తుంది.
అంటే మనకు ఒకటేంటంటే మనది పట్టణీకరణ 50% ఆల్మోస్ట్ పట్టణీకరణ ప్రాంతం. పట్టణాల్లోనే ట్రాఫిక్ ఇబ్బందులు కానీ హాస్పిటల్స్ ఉంటాయి, తర్వాత ప్రజలు కూడా అక్కడికి వస్తుంటారు. మనందరూ కూడాను ఈరోజు ఉదయం మా డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు అధికారులు అందరితో కూడాను. ఖమ్మం పట్టణంలో కొన్ని దగ్గర ఇబ్బంది ప్రాంతాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని పట్టణ ప్రాంతాల్లో కూడాను పునరావాస సహాయక చర్యలు కూడా సిద్ధం చేసుకుని ఉన్నాము. అన్ని దగ్గర కూడాను ఈఎన్సీ పబ్లిక్ హెల్త్ వారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సీనియర్ అధికారులు బయట వచ్చి తిరిగితే కింద వాళ్ళు కూడా ఉత్తేజంగా ఉంటుంది, బాగా పోయి పనిచేస్తారు. ఈ రోజు మనతో డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు. I'm sure mayor గారు కూడా కొన్ని ప్రాంతాల్లో తిరుగుతుంటారు. ప్రజానాయకులతోనూ ప్రజలతోనూ కలిసి మనం ఈ ఇబ్బందిని అధిగమిస్తాము. I request people to cooperate.
అంటే మూసీ పరివాహక ప్రాంతాల్లో పరిస్థితి ఎట్లా ఉంది?
మూసీలో ఇప్పటికైతే మనకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. వాన హైదరాబాద్లో వచ్చే వాన నీరు తప్ప నుంచి పైనుంచే వాన నీరు ఇంకా రాలేదు. మేబీ నెక్స్ట్ 24 అవర్స్లో మనం చూడొచ్చు. దాని గురించి కూడా దానికి ఒక గ్రూప్ ఉంది, వాట్సాప్ గ్రూపు. ముగ్గురు సిపిలు, ముగ్గురు జిల్లా కలెక్టర్లు, జిహెచ్ఎంసీ కమిషనరు, నేను, ఎండి మెట్రో వాటర్ బోర్డు అందరం ఉంటాము. ఆర్డీఓ లెవెల్, ఎంఆర్ఓ లెవెల్ అధికారులు అందరూ మానిటర్ చేస్తుంటారు. దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ప్రజలను కాపాడగలుగుతాం.
సార్, మీరు ఒక విషయం చెప్పండి, ఈరోజు సండే హాలిడే, మీతో పాటు అందరూ అధికారులందరూ కూడా హాలిడే తీసుకోకుండా అప్రమత్తంగా క్షేత్రస్థాయిలో తిరుగుతున్న ఎలా అనిపిస్తుంది? అలాగే రేపు స్కూళ్ళకి కానీ సెలవు అని చెప్తున్నారు.
స్కూళ్ళకి సెలవు ఇచ్చినారండి. అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి నేను కూడా వైస్ ఛాన్సలర్ని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి 2వ తారీఖు, వాటిలో కూడా పోస్ట్పోన్ చేయాలని నిర్ణయం తీసుకున్నాము. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బయట తీసుకురావాలి. ఆదివారమైనా శనివారం పండగైనా అధికారులు, మంత్రులు అందరం కూడాను ఫీల్డ్లోకి తిరుగుతున్నాము. Thank you very much.
Thank you very much sir. Thank you.
Thank you. Thank you.
కొద్దిగా.